జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ఇప్పుడు ఆ కాలం పిల్లలు విధానం, ఈ కాలం పిల్లల విధానం ఎలా ఉందంటే, ఆ కాలం మాది ఆల్రెడీ ఒక వీడియో చేసిన, అది అయిపోయింది. ఇప్పుడు ఈ కాలంలో ఎలా ఉందంటే, పిల్లలు తల్లి గర్భం ధరించిన తర్వాత 5 నెలల నుంచి ఒక మహాభారతం, ఒక రామాయణం, ఒక భగవద్గీత, ఇది తల్లి చూడాలా, తల్లి వినాలా, తల్లి చదవాలా, తల్లి తెలుసుకోవాలా ఒక విషయం. రెండోది, చెడ్డ మాటలు మాట్లాడటం, కోపం చేసుకోవడం, కుళ్ళు పడటం, ఇటువంటివి ఏం చేసినా కూడా అది తల్లి తండ్రి మాట్లాడే విధానాలు కానీ, ఎక్కడ వాళ్ళు ఏమేమి మాట్లాడతారు, ఇవంతా బిడ్డ లోపల ఆ పిండంలో ఉన్నప్పుడే ప్రతి ఒక్కటి గ్రహిస్తుంటుంది, వింటుంటుంది, తెలుసుకుంటుంటుంది. అంటే వాళ్ళ ప్రవర్తన ఎట్లుంది, ఆ బిడ్డలు కూడా అలాగే తయారవుతారు ఒకటి. తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా కొన్ని కొన్ని విషయాలు అంతా సహజమే, ఇంకా అటుకి అది వదిలేసేయండి. 5 సంవత్సరాల నుంచి లేదా 3 సంవత్సరాల నుంచి ఆ చదువు ఈ చదువు, ఆ క్లాసు ఈ క్లాసు అని కొన్ని కొన్ని మన పిల్లల్ని మనము ఇది చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే వాళ్ళు పెరిగి పెద్దోళ్ళు అయ్యేంత వరకు ఎలా ఉంటుందంటే పరిస్థితి, ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. వాళ్ళని చదువు తప్ప వేరే లోకం, వేరే మార్గం అనేది వాళ్ళకి చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే బాగా చదవాలా, బాగా నాలెడ్జ్ రావాలా, బాగా టెక్నాలజీ. ఓకే, టెక్నాలజీ అనేది ఇప్పుడు ఎలాగొచ్చేసిందంటే పిల్లలకు కూడా ఒక మొబైల్ ఇస్తే వాళ్ళు ఏదన్నా ఆపరేట్ చేయగలరు. వాళ్ళు టిక్ టాక్లు చేసే పరిస్థితి కూడా చిన్న పిల్లలతోనే అది ఇప్పుడు జరుగుతూ ఉంది. తర్వాత ఒక ల్యాప్టాప్ ఇస్తావా, ఒక టీవీ ఆపరేటింగ్ చేస్తావా, ప్రతి ఒక్కటి వాళ్ళు అన్నీ చేయగలుగుతారు. నేనేమంటానంటే టెక్నాలజీ పరంగా, చదువు పరంగా పిల్లలకు వచ్చిన లోటు అంటూ ఎక్కడా లేదు. కానీ తర్వాత మనం ఏం చేస్తామంటే పిల్లల్ని బయట మట్టిలో ఆడొద్దు, పైన మిద్దె పైన పోతే ఎండబడుతుంది, కిందికి వస్తే మట్టి అంటుకుంటుంది, లోపల ఉంటే టీవీ చూసేది, మొబైల్ చూసేది. తర్వాత ఆడుకోవాలా అంటే లోపలంతా బొమ్మలు, ఒక రూమ్లోకి బొమ్మలు వేసేది, తను వదిలేసేది, తను అవి ఆడుకుంటూ చూసుకుంటూ ఉండేది. అంటే దీన్ని బట్టి నేను మీకు అర్థమైంది ఏమంటే, మీకు చెప్పాల్సింది ఏమంటే, బయట ప్రపంచం పిల్లలకి ఏ మాత్రం వాళ్ళకి అవగాహన లేకుండా పోతుంది ఒకటి. రెండో విషయం ఏమంటే, కొంచెం వాళ్ళు నాలెడ్జ్ కొద్దిగా పెరగగానే వాళ్ళని దూరంగా హాస్టల్కి వేయడం, హాస్టల్లోనే చదవడం, ఆ హాస్టల్లోనే వాళ్ళు ఆటలాడుకోవడం, హాస్టల్లోనే ఉండడం, హాస్టల్లో కాంపౌండ్ లోపలే వాళ్ళ లైఫ్ అంతా అలాగే జరిగిపోతుంది. తర్వాత వచ్చిన తర్వాత అన్న కనీసం తల్లిదండ్రుల చేతిలో ఉంటారా, బాగా బయట ప్రపంచం ఏమో తెలుస్తుందంటే అది కూడా లేకున్నట్ల నెక్స్ట్ జాబ్ సర్చ్ అనేసి ఆ రాష్ట్రం, ఈ రాష్ట్రం, ఆ ఊరు, ఈ ఊరు, ఆ సిటీ, ఈ సిటీ అని అక్కడ వెళ్ళిపోతారు. తర్వాత వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ లైఫ్ ఎట్లుంటుందంటే, ఇంకా జాబ్ కొట్టినాము, పలానా జాబు, పలానా ఇది అనేసి ఇంకా జాబుల పరంగా వెళ్ళిపోతారు. కానీ తర్వాత ఇంకా వాళ్ళకి పెళ్లి చేయడం, ఇంకా వాళ్ళ లైఫ్ వాళ్ళకి వదిలేయడం, ఆటి వరకు మామూలుగా మనం చేసే పని. ముఖ్యంగా ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యేది ఎక్కడంటే, ఒక మ్యారేజ్ చేసినప్పటి నుంచే ప్రాబ్లం స్టార్ట్ అయ్యేది. ఇది ఏ విధంగా చెప్పగలను అంటే, వాళ్ళకి బయట ప్రపంచం, సొసైటీలో బతకటం ఇటువంటివి ఏమీ వాళ్ళకి తెలియదు. ఎందుకు తెలియదు? పిల్లప్పటి నుంచి తనకు ఆ గ్యాప్ లేదు. నేను చెప్పిన పరంగా చూస్తే, కింద దిగితే మట్టి అంటుకుంటుంది కాళ్ళకి, పైకి పోతే ఎండ పడుతుంది, బయట తిరిగితే డస్ట్ అలర్జీ, లోపల ఉంటే గోడల మధ్యలో ఏం తెలుస్తుంది వాళ్ళకి? దాని గురించి పిల్లలకి ఒక కష్టము, ఒక అభిమానము, ఒక అనురాగము, ఒక ఆప్యాయత, ఒక మంచి, ఒక చెడ్డు, ఎవరు నమ్మాలా, ఎవరు నమ్మకూడదు, ఏ విధంగా ఇది కావాలా. ఒక కష్టం వస్తే వాళ్ళు ఇప్పుడుండే పరిస్థితిలో బయట ఒక హాస్పిటల్కి వెళ్ళి వచ్చే అంత టాలెంట్ కూడా చాలా తక్కువ ఉంది. ఒక తోడు ఉండాలనే పరిస్థితికి వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఏమీ తెలియకోకుండా పోతుంది. దానికి నేనేం చెప్తానంటే, ఎగ్జాంపుల్ ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. ఒకసారి నేను ఒక మామూలుగా ఈ Dasappa పని చేస్తాను, ప్రోగ్రాం పోయినాను. ప్రోగ్రాం పోయినప్పుడు ఏం జరిగిందంటే, ఒక పిల్లోడు ఏదో విషయానికి మాకి ఆ పాలు, ఆవు గంజి అనేవి కావాలన్నమాట. ఆ బరువులు దించే అనే ఒక కార్యం ఉంటుంది, దానికోసం ఆ పిల్లోని నేను మెయిన్ హిందూపూర్లో మెయిన్ బజార్లో వాళ్ళ ఇల్లు ఉండేది.
ఆ పిల్లోన్ని అక్కడి నుంచి పాలు కావాలా, ఒక 10 రూపాయలు పాలు పాకెట్ ఒకటి కావాలని పంపించింటే మెయిన్ బజార్లో అంత పెద్ద సర్కల్లో పాలు పాకెట్ మీ అంచనా ప్రకారం ఎంతసేపుకి తెస్తారు? ఒక 5 మినిట్స్, 10 మినిట్స్, అది కూడా దుబారానే కదా. అటువంటిది ఆ పిల్లోడు పోయి పాలు పాకెట్ కోసం టౌన్ అంతా తిరిగి 1 అవర్ తర్వాత వచ్చినాడు. వచ్చినాడు, పాలు తెచ్చినాడు అంటే తేలేదు. ఏమంటే ఎక్కడ పోతే ఏం దొరుకుతుందో, అది ఎట్లా అడగాలో ఎట్లా తేవాలో తెలియదు. తర్వాత అడ్రస్ చెప్పి పంపించినారు. తర్వాత హాఫ్ అన్ అవర్కి వచ్చినాడు. అంటే ఒక పాల విషయం అనే కాదు, బయట సొసైటీలో వాళ్ళు ఎట్లుండాలో ఏమనేది వాళ్ళకు ఒక అవగాహన తక్కువైపోయింది. దానికి కారణం ఎవరంటే మనమే, వాళ్ళని పెంచే విధానంలో. నేను చెప్పినాను కదా, ఒక కష్టము, ఒక సుఖము, ఒక అభిమానము, ఒక అనురాగము, ఒక ఆప్యాయత, ఒక ఫ్రెండ్షిప్, ఒక బంధుత్వము, ఇట్లా ప్రతి ఒక్కటి వాళ్ళకి తెలపాల. చిన్న వయసులోనే వాళ్ళకి అవన్నీ తెలపాల. మనం తెలుపుకోకున్నట్లు ఏకదమ్మని నా కొడుకు మంచి చదువు చదివినాడు, మంచి ర్యాంకు కొట్టినాడు, మంచి జాబ్ కొట్టినాడు, మ్యారేజ్ చేసుకున్నాడు, ఆట వరకే. తర్వాత వాళ్ళకి తెలియాల్సిన విషయాలు ఎన్ని ఉన్నాయి, అవన్నీ ఒక్కసారి తెలిపేకైతుందా? సాధ్యం కాని విషయం. ఎందుకంటే ఒక 25 ఏండ్లు, 25 నుంచి 30 ఏళ్ల మధ్యలో వాళ్ళకి తెలిసాల్సిన విషయాలు అంటే ఒక సంవత్సరం బిడ్డ నుంచి 30 ఏళ్ల బిడ్డ వరకు తనకు తెలియాల్సిన విషయాలు చాలా తను కోల్పోయినాడు, చాలా తెలుసుకోలేకపోతున్నాడు. అది ఏకదమ్మని మా బిడ్డకి ఏమి పొద్దు బస్సులో పోతే టికెట్ తీసుకునే టాలెంట్ కూడా కొంతమందికి లేదు, అంతా దానికి మొబైలే వాడతారు. ఆలోచించండి బాగా. బయట టీ తాగితే ఫోన్పే చేస్తారు. ఇంకోటి ఇంకోటి, ఇదంతా సమాజంలో ఎట్లా అయిపోయిందంటే నేను చెప్పే విషయము, ఒక ఇంటికి ఒక అవ్వ తాత వచ్చినారంటే వాళ్ళని మాట్లాడే కూడా సరిగా వాళ్ళకి రాదు, ఆ విధానం రాదు. ఏమవ్వా బాగుండారా అనే మాట కూడా వాళ్ళలో రాదు. ఎందుకంటే ఊరికే చూడడం. వాళ్ళు ముసలోళ్ళందుకు ముసలోళ్ళు ఏం నాయనా బాగుండావంటే అవునా, బాగున్నావా అంతే. అరే మాట్లాడే విధానం అన్నా నేర్చుకోవాలి కదా, పలకరించే విధానం అన్నా నేర్చుకోవాలి కదా. అవ్వ అంటే ఎవరు, తాత అంటే ఎవరు, తండ్రి అంటే ఎవరు, తల్లి అంటే ఎవరు, అసలు ఏంది కూడా ఇది తెలియకోకుండా అయిపోతాను. దానికి కారణం ఏమంటే మనం ఫారం కోళ్ళ పిల్లని సాకేదే ఒకటే, బిడ్డలు సాకేది ఒకటే అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. అంటే మీ టార్గెట్ మీరు రీచ్ అవుతున్నారు పిల్లల విషయంలో, దాంట్లో ఏం తప్పు పట్టట్లే, తప్పు కనపడదు కూడా. ఎందుకంటే తన్ని పలానా జాబ్ చేయాలా, తన తన ఉద్యోగం సంపాదించ సరే చేసుకుంటాడు. సొసైటీలో బతికే తనకు తెలియదు కదా.
ఇప్పుడు తల్లికి బాగలేదంటే ఒక హాస్పిటల్ పిలుచుకొని పోయి చూపించుకొని వచ్చేంత టాలెంట్ కావాలి కదా. వాళ్ళకి ఏం కావాలో తీసుకొని వచ్చేది కావాలి కదా. పక్కలో ఒక తోడు అనేది లేకపోతే తనకు సొసైటీలో బతికే విధానం తెలియదు. అట్లా అలా పెంచుతున్నాం పిల్లల్ని. దయచేసి ఆలోచన చేయండి. నేనేమంటానంటే రెండు కోళ్ళ గురించి ఆలోచిస్తే మన లైఫ్ అంతా అర్థమవుతుంది. అది నాటి కోడి, ఫారం కోడి అని రెండు చెప్తారు. నాటి కోడి ఎట్లా అంటే ప్రొద్దున ఇంటికాడ ఒక చెట్లో కూర్చోంటుంది నైట్లో. పొద్దున తెల్లవారితేనే అది 5 గంటలకంతా చెట్టు దిగేస్తుంది. బాగా ఆలోచన చేయండి. దిగేసి ఫస్ట్ ఇంటి దగ్గర మేతాడుతుంది కొంచెం వెలుతురు వచ్చేంత వరకు. ఆ 4:30 5 మధ్యలో అందరినీ లేపుతుంది తను కూతేసి. తర్వాత ఊరంతా తిరుగుతుంది, ఎక్కడ పోతుందో తెలియదు. సాయంకాలం వరకు ఏం తింటుందో తెలీదు. కానీ తనకు ఒక రూపాయి కూడా ఖర్చు లేదు. దయచేసి ఆలోచించండి బాగా. ఒక్క రూపాయి కూడా నువ్వు ఇంటి ముందర గంజి లేసినా వేయకపోయినా, తనకి పెట్టినా పెట్టకపోయినా, వేస్తే తింటుంది, లేకుంటే లేదు, దాని పాటుకు అది వెళ్ళిపోతుంది. సాయంకాలం వరకు అది ఎక్కడెక్కడ తిరుగుతుందో, ఏమేమి తింటుందో. మళ్ళా 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో కొంచెం మొబ్బయ్యే లోపల ఇంటికాడికి వచ్చేస్తుంది. అది ఇంటికాడికి వచ్చిండేది తన ప్లేస్కి పోయేదానికోసము అంతా చూసి తనకి ఇష్టమైన కొమ్మలో ఎక్కి దాని పక్కలో ఏ దాన్ని ఉన్నీకోకుండా దాన్ని పక్కకు గదిమేసి సింగల్గా కూర్చొని అట్లే నిద్రపోతుంది. అది ఫారం కోడికి నాటి కోడికున్న విధానం. అదే ఫారం కోడి విధానం ఎలా అంటే, నువ్వు ఫారంలో పెట్టేస్తావు పిల్లని, అది గుడ్డు పెట్టినావు నుంచి పిల్ల అయితేనే దానికి టైం టు టైం గింజలు వేయాలా, దానికి ఒక వాటర్ పెట్టాలా, దానికి ఉడుకు పెడితే ఫ్యాన్ పెట్టాలా, వర్షం వస్తే దానికి ఇంకొక సేవ చేయాలా, దానికి చూసుకునేకంటూ కొంతమంది జనాలు ఉండాలా, దానికి అనేక రకాలుగా దాన్ని ఒక తూకము తీసుకొని వచ్చేంత వరకు దానిపైన ఎక్కడ లేని ఇది చూడాల, దాన్ని మంచి చెడ్డలు చూడాల. అంతా చూసిన తర్వాత దాన్ని కోసుకొని తినేక తప్ప అది పొద్దున్నే ఎవరిని లేపడం కానీ, ఇంటికాడ ఉండే సత్త తినేయడం కానీ, ఒక నాటి కోడి ఇంటికాడికి ఒక పాము వచ్చిందంటే దాన్ని పట్టుకోలేకపోతుంది, ఒక జర్ర వచ్చిందంటే పట్టుకోలేకపోతుంది. ఇంటికాడ ఏది ఒక విషపురుగును రానిదు, ఎందుకంటే దాని డ్యూటీ అది చేస్తుంది. దానికి చెప్పలే ఎవరు ఈ పని చేయమని. నువ్వు అదే ఫారం కోడి ఇంటికాడ ఇడిచినావంటే అదేం చేస్తుందంటే యాడేసింది ఆడే ఒక కాలు కూడా తీసి పక్కకు పెట్టదు అది.
అంటే ఆ కోడికి ఈ కోడికి ఎంత తేడా ఉందంటే, ఇది కోసుకొని తినేకి ఇది పనికొస్తుంది, కోసుకొని తినేకి అది పనికొస్తుంది. కానీ ఇది కోసుకొని తిన్నప్పుడు ఖాళీ మనిషికి ఏమిటి ఉపయోగపడుతుంది అంటే, నువ్వు తినటానికి మాత్రం ఉపయోగపడుతుంది. ఆ నాటి కోడి అట్లా కాదు, నువ్వు కోసుకొని తిన్నా ప్రయోజనం ఉంటుంది, అది బతికినా కూడా ప్రయోజనం ఉంటుంది. అంటే మన పిల్లలు పెంచే విధానం ఎంత తేడా ఉంటుందని ఈ రెండు విషయాల్లోనే అర్థం చేసుకోండి. అంటే మమ్మల్ని ఆ పొద్దు వదిలేసినా కూడా మేము ఎక్కడ తిరుగుతామో, ఏం చేస్తామో, ఏం చదువుకుంటామో, ఎట్లో మా పరిస్థితి ఏమో, తర్వాత ఎక్కడ ఎట్లుండాలా అనేది తెలుసు. అది మనిషి సాదా సీదాగా వదిలేస్తే మనిషి అలా తయారవుతాడు. నువ్వు నాలుగు గోడల మధ్య బంధించి పిల్లల్ని తయారు చేసే విధానం ఎట్లుంటుందంటే ఇది పారం కోడి లెక్కకు వస్తుంది. అంటే మేము ఆ రోజు ఆడుకునేటప్పుడు, ఇంతకుముందు ఒక వీడియో చేసినాను, ఆ వీడియో కూడా చూడండి. మేము చెట్లపై నుంచి దుంకుతా ఉంటిమి, మిద్దెలపై నుంచి దుంకుతా ఉంటిమి. టైము వేళ లేకుండా మబ్బు రా, కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా చెప్పులు వేసుకుంటాండ్లేదు మేము. మాకు డస్ట్ అలర్జీ లేదు, మట్టి అలర్జీ లేదు, ఎండ లేదు, గాలి లేదు, చలి లేదు. అదే ఇప్పుడు పిల్లలకి ఎట్లంటే కొంచెం ఎండ కాకూడదు, కొంచెం గాలి రాకూడదు, కొంచెం వాన రాకూడదు, కొంచెం నానకూడదు, కొంచెం చలి పెట్టకూడదు. అదే చెప్పా, పైకి పోతే ఎండ, కిందికి వస్తే మట్టి, అది పరిస్థితి. అంటే మనం సాకే విధానంలో అలా తయారైనారు. ఆరోగ్యపరంగా అలాగా, సొసైటీలో ఎట్లుండాలో తెలియదు. అవ్వకు బాగాలేదంటే హాస్పిటల్కి పిలుచుకుపోయి చూపించుకోనికి చేత కాదు. తల్లికి బాగాలేదంటే ఏం చేయాలో తెలియదు. ఒక అంబులెన్స్కి ఫోన్ చేయి తప్ప వేరేది ఏం తెలియదు. దయచేసి ఆలోచన చేయండి. నువ్వు అంబులెన్స్ వచ్చే వరకు తను కాపాడుకునే అంత తెలివన్నా ఉండాలి కదా, తను ఎలా చూసుకోవాలనేది తెలియాలి కదా. మీ అవ్వకు బాగాలేదంటే "మా అవ్వకు బాగాలేదా, సరే పనోళ్ళకి ఫోన్ చేస్తానంటారు. ఆలోచించండి బాగా. నేనేం చేస్తాం అనే అంత తనకి మైండ్ అంత తక్కువ ఉందని. తనకి తెలిసిండేది ఏమంటే చదవడం, ఉద్యోగం సంపాదించుకోవడం, జీతం తెచ్చుకోవడం, పెళ్లి చేసుకోవడం. చూడండి, ఆలోచించండి, మన విధానాలు ఎంత తేడాగా ఉంటాయో బాగా చూడండి. ఒక పండుగ వస్తే ఆ పండుగకి ఎంత సంతోషపడాలనే విధానం కూడా తనకు తెలియదు. ఆ పండుగ పేరేమో, ఆ పండుగ చేసుకునేదేమో, అంతకు తప్ప ఆ పండుగ ఎందుకు చేసుకుంటున్నాం, దానికి కారణం ఏమి, దాని వెనుక జరిగిన చరిత్ర ఏమి, మన పెద్దోళ్ళతో అడుగుదాం, మనోళ్ళతో అది కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళ చదువులు, వాళ్ళ మొబైళ్ళు, వాళ్ళ టెక్నాలజీ ఇంతలోనే ఉంటుంది వాళ్ళ లైఫ్.
సొసైటీలో సిటీస్లో బతికేకి తెలుస్తుంది కానీ మనం ఎక్కడన్నా విలేజ్ లేక వస్తే వాళ్ళు బతికేకి వాళ్ళకి అర్థం కాదు. దయచేసి ఆలోచన చేయండి. మనం తయారు చేసుకున్న విధానం అలాగా. తను బాత్రూంలో పడ్డాడంటే కాలు ఇరిగిపోతుంది. మిద్దెలపై నుంచి దుంకినా కూడా మాకేం కాదు. దయచేసి ఆలోచన చేయండి. క్రికెట్ ఆడితే చేతికి ఒక ఏటు పడుతుంది. మేము ఆ పొద్దు చిల్లా కట్ట ఆడితే మాకేం కాదు. తేడా చూడండి ఎంత ఉంటుందో. చెట్లపై నుంచి దుంకుతాడు, ఇంట్లో నుంచి చీరపై నుంచి కిందకి దిగి పడితే కాలు చేయి దెబ్బతింటుంది పిల్లలు. అంటే వాళ్ళు పెరిగిన విధానాలు అలా ఉంటుంది. బయట సొసైటీలో ఎట్లా బతకాలో తెలియదు. నేనేమంటానంటే ఒకరికి ఎవరికన్నా ఇంట్లో ఒక ప్రాబ్లం వచ్చిందంటే దాన్ని సాల్వ్ చేసుకునేంత మైండ్ వాళ్ళకి మీరు తెలియచేయండి పిల్లలకి. అంత మైండ్ వాళ్ళకి తీసుకురండి. ఒక కష్టం వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలా, దయచేసి బాగా ఆలోచించండి ఈ విషయాలు. ఏదో ఉన్నాడు వచ్చినాడు అనేది కాకుండా పిల్లలు ఉండాల్సిన విధానం, తను ఎంత ఇది ఉన్నా తను రఫ్గా తయారు కావాలి. ఒకటి ఏదైనా తగిలిందంటే దులుపుకొని వెళ్ళిపోవాలి అంతే. అది తగిలింది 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 అని పోకూడదు. దయచేసి అట్లా తయారు కావాలి పిల్లలు. ఒక కష్టం వచ్చిందంటే దాన్ని ఎదుర్కొనేంత శక్తి, ఎదుర్కొనేంత తెలివి ఉండాలి. దీన్ని ఏం చేయాలని ఇంకొక మనిషికి అడిగేంత వరకు తెలియదు. ఆఖరికి మీ ఇంటి పేరు ఏం పేరు, మీ గోత్రం ఏది అంటే కూడా మా అవ్వకు తెలుసు, మా నాన్నకు తెలుసు, మా తాతకు తెలుసు అంటారు కానీ తనకు తెలియదు. అలా అయిపోతుంది పరిస్థితి. ఏమంటానంటే ప్రతి మనిషికి బతికే విధానం తెలాలా, మన సంస్కారం తెలాలా, మన ప్రవర్తన ఎలా ఉండాలా, పెద్దోళ్ళంటే ఏమి, చిన్నలంటే ఏమి, పిల్లలంటే ఏమి, వాళ్ళకి వచ్చిన సమస్యలు ఎలా ఉంటాయి, దాన్ని ఎలా ఎదుర్కోవాలా, టెక్నాలజీ పరంగా తెలుసు కానీ లైఫ్లో బయట టెక్నాలజీ ఎన్ని చోట్ల పనిచేస్తుంది, సిటీస్లో పనిచేస్తుంది. బయట వస్తే టెక్నాలజీ పనికిరాదు. ఒక వాటర్ బాటిల్ కావాలంటే నువ్వు బండి దిగాల, పోవాలా, తన ఎంతో అడగాల, తీసుకోవాలా, తాగాల. అయ్యో 2 బాటిల్ తీసుకుంటే అప్పుడే అయిపోయింది అంటే నీ జర్నీకి ఎన్ని వాటర్ బాటిల్ కావాలో కూడా నీకు తెలియదు. దయచేసి ఆలోచన చేయండి. అట్లుంటుంది పరిస్థితి. తను ఇది తింటే ఇట్లయితుంది, అది తింటే అట్లయితుంది. అలా ఎక్కువ ఫాస్ట్ ఫుడ్లకు అలవాటు పడుతున్నారు కానీ ఇంట్లో మంచిగా ఒక ముద్ద చేపించుకొని తినే పిల్లలు ఇప్పుడు ఎవరూ లేరు. అట్లయిపోయింది పరిస్థితి. అన్నం చేపించుకొని తినేవాళ్ళు లేరు. అంతా ఫాస్ట్ ఫుడ్. ప్రస్తుతానికి ఫాస్ట్ ఫుడ్ బాగుంటుంది, ఫారం కోళ్ళలాగా ఉంటుంది లైఫ్. తినాలా, ఒక రుచి పచ్చి కూడా తినాల, కాకుండా మనం బాగుండి తినేట్లు ఉండాలి కానీ తినేసి ఏదో దాని నుంచి ప్రాబ్లం తెచ్చుకునేంత మాత్రం తినకూడదు. దయచేసి ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు.
ఎక్కడన్నా ఇంట్లో ఏదన్నా ఒక అశుభం జరిగిందంటే అప్పుడు ఎలా ఎదుర్కోవాలా, ఏం చేయాలా, పిల్లోళ్ళు ఎట్లా, తల్లిదండ్రుని మోసే వాళ్ళు ఉంటారు, చూసే వాళ్ళు ఉంటారు, మాట్లాడే ఉంటారు, పక్కింటి వాళ్ళు రారు, ఎవరు రారు, అంత ఫోన్లో, ఓన్లీ ఫోన్, లైవ్ ఏముండదు, ఓన్లీ ఫోన్. మీ అవ్వ చనిపోయిందా, అబ్బా జాగ్రత్త, మీ తాత బాలేదా జాగ్రత్త, అమ్మకు బాలేదా జాగ్రత్త. వాళ్ళ జాగ్రత్త చెప్పేది ఏంది మీకు? మీ జాగ్రత్తలు మీరు తయారు చేసుకోలేరా? ఏం కష్టం వచ్చినా మనం సొంతంగా దాన్ని పడి లేసేంత శక్తిని ఉండాలి మనం. ఎందుకంటే సొసైటీలో కొన్ని మార్పులు రావాలి, మనుషుల్లో కొన్ని మార్పులు ఖచ్చితంగా రావాలి. రాకపోతే ప్రయోజనం లేదు. ఒకరిపైన డిపెండ్ అయ్యే లైఫ్ని కొంచెం వదలాల. నేను సొంతంగా బతకగలను, నేను సొంతంగా ఏమైనా చేయగలను అనేంత ఒక సొంత కృషి రావాలి మీలో. కొంచెం కారం తింటే ప్రాబ్లము, కొంచెం స్వీట్ తింటే ప్రాబ్లం. చిన్నపిల్లలనే ఈ పరిస్థితి వస్తుంది. ఇంక ముందు వాళ్ళ లైఫ్ ఎట్లా? భార్య భర్తలు ఇద్దరు గొడవ చేసుకుంటే వాళ్ళు వాళ్ళకు వాళ్ళు సరి చేసుకునేంత టాలెంట్ కూడా వాళ్ళకి లేదు. థర్డ్ పర్సన్ ఎంటర్ కావాల. వాళ్ళు అట్లా అయిపోయి, అలా అయిపోయి లాస్ట్కి ఈరోజు పిల్లల్ని తల్లిదండ్రులు చూసే పరిస్థితి లేకుండా అయిపోతుంది. ఎందుకంటే దానికి ఒక అవగాహన లేదు, దానికి ఒక ప్రణాళిక లేదు. దయచేసి నేనేమంటానంటే, వేసిన పునాది సరిగా ఉంటే ఎంత మిద్దైనా కట్టొచ్చు. ఆ పునాది అనేది సరిగా లేనప్పుడు ఎంత చిన్నది కట్టినా పడిపోతుంది, ఎంత పెద్దది కట్టినా పడిపోతుంది. దయచేసి ప్రతి ఒక్కరిని హాస్టల్కి వేసేది, అంత దూరం వేసేది, ఇంత దూరం, సరే నువ్వు చేస్తాండవు రే, నువ్వు ఒక బిడ్డ, నీకు ఒక కొడుకో కూతురో పుడితే తను ఎందుకు పుట్టినాడు, తను ఏమిటి, తన కర్తవ్యం కూడా మర్చిపోతున్నాం మనం. దయచేసి ఒకటి తెలుసు, చదవాలా, జాబ్ చేయాలా, వాళ్ళు బాగుండాలా. సరే వాళ్ళు బాగుంటారు, నువ్వు వయసు అయిపోయి నువ్వు మూల పడితే నిన్ను చూసే వాళ్ళు ఎవరు? ఆలోచన చేయండి. ప్రతి పెద్దలు ఆలోచన చేయండి విషయము. ఆడాడో ఒక దేశంలో కొడుకున్నాడు, ఒక దేశంలో కోడలు ఉంది, ఒక దేశంలో కూతురు ఉంది, ఒక దేశంలో అల్లుడు ఉన్నాడు, ఒక దేశంలో మనుమడు ఉన్నాడు, మనుమరాలు ఉన్నారు. నువ్వు ఈ దేశంలోనే ఉండవు కదా, నిన్ను చూసే వాళ్ళు ఎవరు? నువ్వు ఇవన్నీ చేసింది ఎందుకు? ఈ పొద్దు ఇల్లు కట్టినా ఎందుకు కట్టుకున్నాము? ఆ ఇంట్లో ఉండాలనే కదా మనం కట్టుకునేది. ఒక చెట్టు పెట్టినాము, ఎందుకు పెట్టినాము? అది నలుగురు మనకి రేపు పొద్దున్న నీడ ఇయ్యాల, దాని నుంచి కాయలు రావాలా, దాని నుంచి పండ్లు రావాలనే కదా మనం చేసేది. ఊరికే చెట్టు పెట్టి వదిలేసేదా? పెద్దోళ్ళు చేసిన ప్రతి అడుగులో ఒక కరెక్ట్ అయిన విధానం ఉంటుంది. దయచేసి ఆలోచన చేయండి. ఏదో చేసినాం, ఏదో పెట్టినాం కాదు, అది ఎందుకు చేసినాం, ఎందుకు పెట్టినాం అనేది ఒకటి ఆలోచన చేయండి దయచేసి.
ఈరోజు కదిరి పూర్ణిమ వస్తే ఎవరన్నా ఊరికి ఊరికే దాసంగని పిలుచుకొచ్చి దాసంగాలు పెట్టిస్తారు. ఆ దాసంగాలు ఎందుకు పెట్టిస్తున్నారు? మన సాంప్రదాయం ఏమి, మన విధానం ఏమి, మన పెద్దలతో అడుగుదాం, మన తల్లిదండ్రులతో అడుగుదాం అనే ఒక ఐడియా పిల్లల్లో కూడా రావాలి దయచేసి. ఒక పెద్దల పండుగ అంటే ఏమిటి, కదిరి పూర్ణిమ అంటే ఏమిటి, శనివారాలు అంటే ఏమిటి, ప్రతిదీ దాని చరిత్రలు అసలు లేవు. అవి తెలుసుకుంటేనే నీ లైఫ్ అనేది. దానికే నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కరికి దయచేసి తెలిసినా తెలియకపోయినా ఒక భగవద్గీత చదవండి, ఒక రామాయణం చదవండి, ఒక మహాభారతం చదవండి. దానికి కారణం ఏమంటే మీ లైఫ్ మీరే తెలుసుకోగలరు. నీకు ఒక గురువు అవసరం లేదు, నీకు ఒకరు పైన ఎత్తిచ్చి పెట్టే వాళ్ళు ఉండరు. అది నీ లైఫ్. దయచేసి అర్థం చేసుకో. ఉన్నాము ఊరికే ప్రయోజనం అని, ఆ ప్రయోజనం లేని విషయం. సొసైటీలో మార్పు రావాలనేది నేను ఆలోచించే విధానం ఏమంటే సొసైటీలో ఒక మార్పు రావాలా, ఒక నలుగురికి మంచి జరగాలని అంతే. ఊరికే ఏదో చేసేసి చేతులు దులుపుకొనేసి నేను టీవీలో కనపడాలా, నేను సెల్లుల్లో కనపడాలా, నా పేరేమి, నేను ఎవరు, అది కాదు. చేసింది ఒక ప్రయోజనం ఉండాలి, తర్వాత నేను ఎవరో తెలియాల. మీరు కూడా ఇట్లా కొంచెం పనికొచ్చే వీడియోలు దయచేసి ప్రతి ఒక్కరు ట్రై చేయండి, ప్రయత్నం చేయండి, నలుగురికి ఉపయోగపడండి. అన్నీ ఉండేవాడిని మార్చే వాళ్ళు ఉండరు, ఏమీ లేకుండే వానికి అన్నీ తెలుసు. అట్లుంది పరిస్థితి ఇప్పుడు. ఒక్కొక్క వీడియో ఇన్ని నిమిషాలు ఎందుకు మాట్లాడతానంటే దానికి కారణం ఏమంటే మీకు ఒక పద్ధతి తెలాలా, దయచేసి మీలో ఒక మార్పు రావాలా. చూడండి, పల్లెల్లో ఉండే పిల్లలు ఎంత స్ట్రాంగ్ ఉంటారు, సిటీలో ఉండే పిల్లలు ఎంత స్ట్రాంగ్ ఉంటారు. పల్లెల్లో ఉండే పిల్లలు ఒక చెరువులో ఇడిసినా కూడా ఆ ఎండ్రకాయ ఎట్లంటే ఎండలో ఉన్నా కూడా ఎండ్రకాయ ఎండ్రకాయ, నీళ్ళలో ఉన్నా కూడా ఎండ్రకాయ ఎండ్రకాయ, అంత అట్లుంటుంది. బక్కలో ఉన్నా కూడా అది ఎండ్రకాయ ఎండ్రకాయ. అదే ఎండ్రకాయ పాల ఎండ్రకాయ అని ఒకటి వస్తుంది ఆ చెరువులో, బాగా చూడండి కావాలంటే. ఇది పాల ఎండ్రకాయ, ఇది మామూలు ఎండ్రకాయ. పాల ఎండ్రకాయ ఎట్లా అంటే నీళ్ళలో నుంచి బయటపడితే తక్షణం చనిపోతుంది అది. అది ఏమిటికి పనికిరాదు. కానీ అది ఎండ్రకాయ, ఇది ఎండ్రకాయ. మనిషిలో మనం బతికే విధానం కూడా అలాగే ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు. లైఫ్ పైన కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టండి దయచేసి. దానికోసం సొసైటీలో పిల్లలు ఎలా ఉండాలా, వాడు జాబే చేస్తాడో ఉద్యోగమే చేస్తాడో, ఆ ఊర్లో ఊరు చదువుతాడో ఈ ఊర్లో చదువుతాడో, అది కాదు టార్గెట్. మా పిల్లోడు ఎక్కడ పోయినా బతకగలడా, మా పిల్లోడు ఎటువంటి సమస్యలైనా ఎదుర్కోగలడా? ఓన్లీ డబ్బులుంటే అన్నీ అయిపోతాయంటే దయచేసి డబ్బులుంటే అన్నీ కావు, డబ్బులుంటే అన్ని పనులు జరుగు, దయచేసి అర్థం చేసుకోండి.
సొంతంగా నీ కష్టం నువ్వు చేసుకునే పరిస్థితి కూడా వస్తుంది కొన్ని కొన్ని సమయాల్లో. నాకు తెలిసిండేది ఒక్క మిలిటరీలో ఒక సోల్జర్ ఒకటే అట్లా అన్ని పనులు చేసుకోగలడు. తను యుద్ధం చేయగలడు, తన సామాగ్రి తను మోసుకోపోగలడు, తనకి ఉంటే తినగలడు, లేకోకుంటే అలాగే తన ప్రయత్నం అంటూ ఆపడు. వానలో అయినా తను అలాగే పోరాడతాడు, గాల్లో అయినా పోరాడతాడు, చల్లో అయినా పోరాడతాడు, ఎంత ఎండకైనా పోరాడతాడు, ఎంత కష్టమైనా పోరాడతాడు, ఎంత తూకమన్నా వెనకేసుకొని నడుస్తా అంటాడు. అది నేనేమంటానంటే ఒక సోల్జర్, ఒక మన దేశ పౌరుడు, ఒక మన దేశం కోసము పోరాడే ఒక మిలిటరీ ఆర్మీ వాళ్ళకి ఎందుకు అంత శక్తి ఎంత అంటే వాళ్ళకి తీసుకొని పోయే ఒక నడవడికలే అంతగా ఉంటాయి. అన్ని అభిమానాలు తెలుసు వాళ్ళకి, నాకు తెలిసినంత వరకు. దాంట్లో దానికోసమే ప్రతి ఒక్క పిల్లను కూడా మీరు ఒక సోల్జర్ లాగా వాళ్ళకి టాలెంట్, వాళ్ళు సొసైటీలో బతికే విధానాన్ని తల్లిదండ్రులు నేర్పించాలి. ఇప్పటికే చాలా చెప్పేసినాను, ఇంకా చెప్పుకొని వస్తే అది మీకు మీరు ఆలోచన చేస్తున్నారు, అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ప్రయత్నాలు చేయండి. కనీసం తల్లిదండ్రులు సాక్కునేంత అవగాహన అన్న తెచ్చుకోండి. మీకేమన్నా బాగలేకుంటే మీకు మీరే దీనికి ఏం చేయాలని ఆలోచన చేసుకోండి. ఇప్పటికే ఇట్లుందంటే పరిస్థితి ఇంక ముందుకు ఇంకొక 20 ఏళ్ళకి ఏమన్నా ఉంటుందా పరిస్థితి? మనిషికి మనిషి కూడా తోడు లేకుండా పోతారు. ఒక సంపాదన ఒకటే టార్గెట్ అయింది కానీ ఫ్యూచర్ గురించి ఏం ఆలోచన లేదు. దయచేసి ఆలోచన చేయండి. మీ ప్రయాణం ఎటు, మీ ప్రయత్నం ఎట్లు ఆలోచన చేసుకోండి. ఇప్పుడు పిల్లల్ని ఎలా తయారు చేసుకోవాలో ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి. ఉన్నాం, వచ్చినాం, చేసినాం దయచేసి అనుకోవద్దండి. నేనేమంటానంటే నా ప్రతి వీడియో కూడా నలుగురికి ఉపయోగపడేదే కానీ టైం పాస్ కంటూ ఏది ఉండదు. దయచేసి అది చిన్న షార్ట్ అయినా పెద్ద వీడియో అయినా కూడా అది లెంత్ అయిందంటే దాంట్లో అర్థం ఉంటుంది, అది చిన్నది అయిందంటే అది దాంట్లో పెద్ద అర్థమే ఉంటుంది. కానీ అర్థం లేకోకుండా ఈ వీడియోస్ అయితే దయచేసి మీ చేయలేదు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు వాళ్ళ పిల్లల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసుకోండి దయచేసి. వాళ్ళ తల్లిదండ్రుల్ని ఇప్పుడు పిల్లలు కూడా మీరు కూడా ఏం చేస్తారంటే మీ తల్లిదండ్రులు వాళ్ళు ఏం చేసినారు, ఎట్లున్నారు, ఎట్లా బతికినారు, ఏం తిన్నారు, వాళ్ళు ఏం చేసినారు, ఇవి మీరు క్యాలిక్యులేషన్ చేసుకున్నారంటే మీ తల్లిదండ్రులు కూడా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీ లైఫ్ని మీరు సరి చేసుకోగలరు. ప్రతి ఒక్కరు తెలుసుకుంటారని దయచేసి ఇంకొక చిన్న విషయం, ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ చూడండి, నలుగురికి తెలియచేయండి. సొసైటీలో ఏం జరుగుతుంది, ఎలా మారాలనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. 10 మందికి షేర్ చేయండి.
10 మందిని తయారు చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు చేతైతే ఇట్లా ఛానల్ మీరు కూడా చేయండి దయచేసి. ఏదో రకంగా సొసైటీలో ప్రయోజనం ఉండాలి, అదొకటే నా ఆలోచన, నా ఆశ. తర్వాత నేను చెప్పిన విషయాలు నచ్చితే మాత్రమే లైక్ చేయండి. ప్రతి ఒక్కరు ఒకరికొకరు ఉపయోగపడండి. మీ జీవితం మీ చేతిలోనే ఉంటుంది. రేపటి పౌరులు మీరంతా, నేటి బాలులు కాదు, రేపటి పౌరులు. అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఒక సరైన మార్గంలో నడపండి. ఆ మహానుభావుని ఆశీర్వాదంతో అందరూ చల్లగా ఉండండి. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద గోవింద.